మిర్యాలగూడ మున్సిపల్ కార్యాలయంలో చైర్మన్ తీరు నిరసిస్తూ కాంగ్రెస్ కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీల నిరసన కార్యక్రమం చేపట్టారు. మున్సిపల్ పరిధిలోని కట్టడాలపై సమాచార హక్కు చట్టం ద్వారా వివరణ కోరారు ప్రభుత్వ మున్సిపల్ చైర్మన్ భార్గవ్. 15 సంవత్సరాలుగా చైర్మన్ గా తన అనుచరుడు, ఆపై భార్య, ప్రస్తుతం తాను ఉంటూ అక్రమ కట్టడాలపై అధికారులను వివరణ కోరడం విడ్డూరము అంటూ ప్లకార్డులతో నిరసన తెలిపి సమావేశాన్ని బహిష్కరించారు కౌన్సిలర్లు. దొంగే దొంగ అన్నట్లుగా చైర్మన్ వ్యవహారం ఉందని కౌన్సిలర్లు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
కాలంగా కొన్ని రోజులుగా మరి ఒక రగడ జరుగుతా ఉంది. అక్రమ కట్టడాలపై మరి నోటీసులు ఇవ్వడం జరిగింది మున్సిపల్ అధికారులు. మరి గత మేము గెలిచి ఇప్పుడు 5 సంవత్సరాలు కావస్తుంది. ఈ 5 సంవత్సరాల కాలంలో నేను ఎన్నోసార్లు కౌన్సిల్ మీటింగ్ లో చాలా గట్టిగా మాట్లాడటం జరిగింది. అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి సార్, దీని మీద మీరు చర్యలు తీసుకోవాలి, భూ కబ్జాలు జరుగుతున్నాయి సార్, దీని మీద స్పందించాలి అని చెప్పేసి చాలా సార్లు కొట్లాడితే అప్పుడున్న గవర్నమెంట్, అప్పుడున్న చైర్మన్ గారు, మరి ఇప్పుడున్న చైర్మన్ గారు అప్పుడు కూడా ఉన్నారు. మరి ఏ రోజు కూడా స్పందించలేదు, ఏ రోజు కూడా నోటిఫికేషన్ లో పెట్టుకోలేదు. ఈ రోజు మాత్రం మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ ఒక లెజెండరీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆ బురద బుయ్యాలని చెప్పేసి ఈ రోజు నోటీసులు ఇవ్వడం ఎంతవరకు సమంజసమో మరి మిర్యాలగూడ ప్రజలు ఆలోచించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మిర్యాలగూడ ప్రజానికానికి మేము తెలియజేసేది ఒకటే, మీకు అండగా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, మన లెజెండరీ ఎమ్మెల్యే గారు, అలాగే మన ఎంపీ గారు మీకు ఎల్లవేళలా అండదండలుగా ఉంటాము. మీరు ఏ విషయంలో కూడా భయపడవలసిన అవసరం లేదు అని తెలియజేసుకుంటూ మేము.
పెట్టాలనుకున్న సమావేశంలో ప్రధాన ఎజెండాగా మున్సిపల్ కాంప్లెక్స్ యొక్క షాపులకు టెండర్ అనే ప్రక్రియను వాళ్ళు తీసుకోవడం జరిగింది. గతంలో 2018లోనే ఈ టెండర్ ప్రక్రియను పిలవటం జరిగింది. అప్పుడు 37 షాపులకు ఆ షాపులో ఉన్నటువంటి సబ్లీజుదారులే ఆ షాపులను పాడుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా 25,000 రూపాయల డీడీని ఆ షాప్కు వాళ్ళు కట్టడం జరిగింది. ఆ డీడీలను మున్సిపల్ కార్యాలయంలోనే ఉంచుకొని ఇప్పటి వరకు కూడా వాళ్ళకు ఆ షాపులను అప్పగించడం చేయకుండా ఇప్పుడు కొత్తగా 66 షాపులకు మళ్ళీ వేలం వేయాలని చెప్పి తెర మీద తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారు వారి సొంత ఖజానా నింపుకోవాలి అనుకునే ప్రతిసారి కూడా ఈ మున్సిపల్ కాంప్లెక్స్ లో ఉన్నటువంటి షాపులకు టెండర్ల ప్రక్రియను తెర మీదకి తీసుకొచ్చి అప్పుడు ఈ టెండర్లు అని చెప్పి కొంత హడావిడి చేసి ఈ షాపులో అందరి దగ్గర కొంత అమౌంట్ వసూలు చేసుకొని వాళ్ళ ఖజానాలో వేసుకోవడం జరుగుతుంది.
కావున ఈ కౌన్సిల్ సమావేశాన్ని 10 నిమిషాలు వెయిట్ చేసి బయటికి వెళ్ళి రావడం జరిగింది. చైర్మన్ గారు మొదటి నుంచి కూడా గత 15 సంవత్సరాలుగా ఫస్ట్ 5 సంవత్సరాలు రోశయ్య గారి పీరియడ్లో నేనే చైర్మన్ అని చెప్పుకుంటూ, తర్వాత 10 సంవత్సరాలు, ఒక 5 సంవత్సరాలు అతడి భార్య, ఇప్పుడు 5 సంవత్సరాలు చైర్మన్ గారు పాలన సాగిస్తా ఉన్నారు. కానీ ఇక్కడ టిఆర్ఎస్ లో ఉన్న చైర్మన్ గారు సడన్ గా నేను కాంగ్రెస్ పార్టీలో చేరానని చెప్పేసి ఆ రోజు ప్రబలు ఎక్కడో కప్పుకొని వస్తే మా ఎమ్మెల్యే గారు మేమందరం కూడా దాన్ని వ్యతిరేకించినాం. కాంగ్రెస్ పార్టీకి చైర్మన్ గారికి ఇప్పటికి కూడా ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే ఎక్కడ కూడా ఇంతవరకు కూడా కాంగ్రెస్ టవల్ వేసుకొని ఒక ఫోటో దిగిన దాఖలాలు చైర్మన్ గారి దగ్గర ఎక్కడ లేవు. మొన్న మీరు గమనించే ఉంటారు, దసరా దీపావళికి పెట్టిన ఫ్లెక్సీలలో కూడా సాధారణ ఫోటోలే పెట్టుకుంటు కానీ ఎక్కడ కూడా కాంగ్రెస్ ఫోటోలు పెట్టుకోలేదు. ఈరోజు పట్టణ ప్రజలని కాంగ్రెస్ వాదులందరినీ కూడా ఒక బెదిరింపు ధోరణితోటి భయభ్రాంతులు చేయాలని చెప్పేసి ఈరోజు చైర్మన్ గారు చూస్తా ఉన్నారు. 8వ తారీఖు రోజు ఆర్టీఐ యాక్ట్ కింద టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్ కు, కమిషనర్ కు ఒక లెటర్ ఇచ్చాడు. పట్టణంలో ఉన్న అధికార అనధికార బిల్డింగ్లకు అనుమతులు లేనాటి గురించి నాకు వివరణ ఇవ్వాల్సిందిగా. 15 సంవత్సరాలుగా నువ్వే పాలన సాగించి నీ పరిధిలోనే నీ కనుసన్నల్లోనే నువ్వు ఎంత చెప్తే అంత అధికారులను బెదిరించి ఎంతమంది దగ్గర నువ్వు డబ్బులు వసూలు చేసినావో అవన్నీ కూడా అందరు పట్టణ ప్రజలందరికీ తెలుసు. మీరే చేసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరినా అని చెప్పేసి ఇందిరాగాంధీ స్టాచ్యూ కూడా నువ్వు దండేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలని చూస్తా ఉన్నావు. నువ్వు పార్టీ మారే ఉద్దేశంతో ఇలాంటివి చేయాలని చూస్తా ఉన్నావు అని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు, మా కౌన్సిలర్లు అందరం కూడా మీ కాంగ్రెస్ పార్టీ కొరకు అహర్నిశలు కృషి చేస్తూ ఈరోజు పట్టణాభివృద్ధి కొరకు మా ఎమ్మెల్యే గారు ఎంతో కృషి చేస్తా ఉన్నారు.
పార్టీలో జాయిన్ కారే మారేది ఎక్కడిది?
మీరు ఈరోజు ఎమ్మెల్యే గారిని బదనాం చేసేందుకే ఈరోజు ఈ లెటర్ పూర్వకంగా ఇస్తా ఉన్నాం. పట్టణ ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. గత 15 సంవత్సరాలుగా ఏ అనుమతి చిన్న
మిర్యాలగూడ మున్సిపల్ చైర్మన్ గారు అధికారులకి ఒక విజ్ఞప్తి చేయడం జరిగింది లెటర్ పూర్వకంగా. గత కొన్ని సంవత్సరాల నుంచి మిర్యాలగూడ పట్టణంలో అక్రమ కట్టడాలు ఎన్ని, ప్రభుత్వ కార్యాలయాలకి అనుమతులు ఉన్నాయా, ప్రభుత్వ కార్యాలయాలకి అనుమతులు తీసుకున్న అనుమతులు చూపించమని చైర్మన్ గారు ఒక అధికారులకి ఒక మెమోరాండం వేయడం జరిగింది. అంటే గత 15 సంవత్సరాల నుంచి కూడా అధికారంలో ఉన్నది, అంటే ముందు నుంచి పోతే ప్రస్తుతం అతనే చైర్మన్, దీనికంటే ముందు అతని భార్య చైర్మన్, అంతకంటే ముందు ఇతని అనుయుడు చైర్మన్. అంటే 15 సంవత్సరాల నుంచి కూడా అతనే చైర్మన్గా ఉండి, అతని పరిపాలననే ఉండి, అతని అధికార పక్షంలోనే అనుభవించుకుంటూ అధికారిక కట్టడాలను అనధికారిక కట్టడాలని నీకు తెలియదా ఆ రోజు? ఈరోజు మీరు ఈ విధమైన నోటీసులు ఇవ్వటానికి, అధికారులకి ఇటువంటి ప్రశ్నలు అడగటానికి మీరు ఒక చైర్మన్గా ఉండి పట్టణ ప్రజలకు మీరు ఏ విధమైన సంకేతం ఇద్దామనుకుంటున్నారు? మీరు పట్టణ ప్రజలను భయపెడదాం అనుకుంటున్నారా, లేకపోతే అధికారుల్ని బ్లాక్మెయిల్ చేద్దాం అనుకుంటున్నారా? ఎట్లా నా కాలం అయిపోవచ్చింది, నా ఆటలు సాగట్లేవు, అధికారులు ఈ విధంగా భయపెట్టుకొని పని చేయించుకోవాలనే విధంగా చైర్మన్ ఉన్నాడా? ఇది మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక అపవాదు తెచ్చే విధంగా, కాంగ్రెస్ పార్టీని ఇదేదో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది, ఇది కాంగ్రెస్ పార్టీ ఇది చెడ్డ పేరు చెప్పే విధంగా ఆయన అధికారులు అయితేనేమి ఇటువంటి కార్యక్రమాలకి ఆయన చేపట్టడం మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఈ చర్యలు కాంగ్రెస్ పార్టీకి కానీ ఎటువంటి సంబంధం లేదు. మేము పట్టణ ప్రజలకు కూడా ఒకటే హామీ ఇస్తున్నాం, ఎవరు కూడా దీన్ని భయభ్రాంతులకు కూడా గురి కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి కూడా ఉన్న వారి ఆధీనంలో ఉంది కాబట్టి ఏ చర్యకైనా వాళ్ళే బాధ్యులవుతారు. కాబట్టి మీరు ఎవరు కూడా భయభ్రాంతులు కావాల్సిన అవసరం లేదు. మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజలందరూ కూడా భరోసా ఇస్తా ఉన్నాం. ఎవరు కూడా మీరు భయభ్రాంతులకు గురి కావద్దు. ఎవరు కూడా ఇదేదో మాకేదో అన్యాయం జరిగిపోతుంది. ఎందుకంటే పట్టణంలో చాలా మంది కూడా పట్టణ పర్మిషన్ తీసుకున్నప్పుడు కూడా కొద్దిగా డీవియేషన్ తోటి ఉంటే వాట పట్టణ ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఆ డీవియేషన్ కూడా అడ్డం పెట్టుకొని వీళ్ళేమన్నా డబ్బులు వసూలు చేసే కార్యక్రమం ఏమైనా పెట్టుకున్నారా? ప్రజలు అనేక రకమైన ప్రశ్నలు మాకేస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు ప్రజల అనుమానాలను నివృత్తి చేయడం వరకే ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకొని మీడియా ముందుకు రావడం జరిగింది. దయచేసి ఇప్పటికి కూడా అధికారులకు కానీ ప్రజలకు కానీ ఎవరు కూడా అధైర్యపడాల్సిన పని లేదు. ఎందుకంటే ప్రభుత్వ కార్యాలయాలను కూడా అధికారులు పర్మిషన్ తీసుకొని కట్టినారా అని అడగడం ఎంత దుర్మార్గమో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, అలాగే ఈ మధ్యకాలంలో మనకు మున్సిపల్ కాంప్లెక్స్ మీద రకరకాలుగా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని అది కూడా చట్ట ప్రకారం ఏదైతే చేయాలో అదే చేస్తారు, అదే జరుగుతుంది. కాబట్టి పట్టణాల్లో ఉన్న మున్సిపల్ కాంప్లెక్స్ వారికి కూడా మేము భరోసా ఇస్తా ఉన్నాం. ఎవరికి ఏమి అన్యాయం జరగకుండా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎమ్మెల్యే గారు అయితే, ఎంపీ గారు అయితే, మా డిసిసి అధ్యక్షులు శంకర్నాయక్ గారు అయితే, మా మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కూడా మీ అందరికీ అండగా ఉంటారు. ఎవరు కూడా భయప్రాంతులకు గురై అనవసరంగా మీరు కొంతమంది దళారులు చేరి డబ్బులని వ్యాపారం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చివరి మూమెంట్లో, కౌన్సిల్ చివరి మూమెంట్లో పార్టీని బదనాం కాపాడుకోవాల్సిన అవసరం పార్టీ కౌన్సిలర్లు అందరూ కూడా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కౌన్సిలర్లందరూ కూడా వారందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు వారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.